Hello everyone, welcome back to our channel Fluenta Spoken English. This is Satyankam Reddy. Last క్లాస్లో మనం ప్రెజెంట్ కంటిన్యూస్ క్వశ్చనింగ్ చూసాం కదా. ఈరోజు క్లాస్లో ఫ్యూచర్ కంటిన్యూస్ చూద్దాం. Okay, future continuous structure idea ఉంది కదా. Will be V four positive, won't be V four negative. ఓకేనా? పాజిటివ్ ఏంటండి will be V four, negative ఏంటి వోంట్ బి వి ఫోర్. అంటే ఈ సెకండ్ తర్వాత, అంటే అది వన్ మినిట్ తర్వాత కావచ్చు, వన్ అవర్ తర్వాత కావచ్చు, ఈరోజు ఈవినింగ్ కావచ్చు, నైట్ కావచ్చు, tomorrow, the day after, next week, next month, next year, even after ten years, even after hundred years. అంటే ఫ్యూచర్. ఈ సెకండ్ తర్వాత అంతా ఫ్యూచరే కదా. ఈ సెకండ్ తర్వాత మనం ఒక పని చేస్తాము, అది కూడా ఖచ్చితంగా చేస్తాం లేదా చెయ్యం. లేదా ఈ సెకండ్ తర్వాత అంటే ఫ్యూచర్లో ఈ టైంకి నేను ఈ పని చేస్తూ ఉంటాను. ఎప్పుడు చెప్పగలం? Confirmed things. ఓకేనా? రేపు ఈ టైంకి నేను క్లాస్ చెప్తూ ఉంటాను, ఎప్పుడు చెప్పగలను నేను? అది నేను కన్ఫర్మ్ చేసుకుంటే. రేపు ఈ టైంకి నేను జర్నీ చేస్తూ ఉంటాను, లేదా రేపు ఈ టైంకి నేను మూవీ చూస్తూ ఉంటాను సండే కాబట్టి. ఇలా అంటే ఫ్యూచర్లో మనం ఖచ్చితంగా చేస్తాము, కన్ఫర్మ్డ్ థింగ్స్ని మనం ఫ్యూచర్ కంటిన్యూస్లో యూజ్ చేయొచ్చు. రేపు ఈ టైం చేస్తూ ఉంటామన్నా కూడా మీనింగ్ అదే కదా, కన్ఫర్మ్డ్ థింగ్స్. ఇది మనకి స్టేట్మెంట్. అయితే statement will be V four, negative won't be V four. మరి దీన్ని క్వశ్చనింగ్ చేయాలి. ఎలా క్వశ్చనింగ్ చేస్తాము? ఓకేనా? అంటే లైక్ రేపు నువ్వు ఖచ్చితంగా వస్తావా, లేదా రేపు నువ్వు వస్తున్నావా, ఓకేనా, రేపు వాళ్ళు వెళ్తున్నారా, కన్ఫామ్గా వెళ్తున్నారా, ఇలా. సో ఇలాంటివి మనం ఫ్యూచర్ కంటిన్యూస్లో క్వశ్చన్ చేస్తాం. సో ఈరోజు ఫ్యూచర్ కంటిన్యూస్ స్ట్రక్చర్ చూద్దాం. ఓకే, మనకి తెలుసుగా క్వశ్చనింగ్ హెల్పింగ్ వర్బ్తో స్టార్ట్ అవుతుందని. అయితే ఇక్కడ హెల్పింగ్ వర్బ్ మనకేంటి? విల్ కదా. అందుకే will subject be V four, will subject be V four, won't subject, okay sorry ఇక్కడ బి మిస్ అయింది, will subject be V four, won't subject be V four. ఓకేనా? Will subject be V four, won't subject be V four. Okay, అంటే ఫ్యూచర్లో ఖచ్చితంగా ఒక పని చేస్తాడా చేయడా, లేదా రేపు ఈ టైంకి చేస్తూ ఉంటాడా, what ever. Okay, చూద్దాం కొన్ని సబ్జెక్ట్స్ అండ్ వర్బ్స్ అప్లై చేద్దాం. ఫర్ ఎగ్జాంపుల్ కమ్ అనే వర్బ్ తీసుకుందాం. Will he be, will he అనే సబ్జెక్ట్ తీసుకున్నాను, కమ్ అనే వర్బ్ తీసుకున్నాను. Will he be coming tomorrow, రేపు అతను వస్తున్నాడా? Won't he be coming tomorrow, రేపు అతను రావట్లేదా? యూ అనే సబ్జెక్ట్ తీసుకుందాం. Will you be coming tomorrow, రేపు నువ్వు వస్తున్నావా? Won't you be coming tomorrow, రేపు నువ్వు రావట్లేదా? కొన్ని వాళ్ళు they subject తీసుకుందాం. Will they be coming tomorrow, రేపు వాళ్ళు వస్తున్నారా లేదా రేపు వాళ్ళు ఖచ్చితంగా వస్తారా? Won't they be coming tomorrow, వాళ్ళు రేపు రావట్లేదా లేదా ఖచ్చితంగా రారా? What ever, రెండిట్లో ఏదైనా యూజ్ చేసుకోవచ్చు. ఓకే, లేదు మనం వెళ్తున్నామా? వి అనే సబ్జెక్ట్ తీసుకుందాం, గో అనే వర్బ్ తీసుకుందాం. So will we be going tomorrow? Will we be going tomorrow? రేపు మనం వెళ్తున్నామా? Won't we be going tomorrow? రేపు మనం వెళ్ళట్లేదా? అంటే ఫ్యూచర్లో ఒక పని ఖచ్చితంగా చేస్తాడా చేయడా, లేదా మనం చేస్తామా చేయమా, లేదా చేస్తున్నామా చేయట్లేదా, ఇలా కూడా యూజ్ చేస్తాం అనమాట. అంటే ఈ సెకండ్ తర్వాత, అంటే ఇక్కడ చెప్పాను మీకు లాస్ట్ టైం కూడా, simple future, future continuous usage almost ఈక్వల్గానే ఉంటుందండి. ఓకేనా? దీంట్లో పెద్ద కన్ఫ్యూషన్ ఏమి ఉండదు. మనం సింపుల్ ఫ్యూచర్లో యూజ్ చేసినా కూడా సరిపోతుంది. బట్ కొన్ని స్పెసిఫిక్ సిచ్యువేషన్లో మనం ఫ్యూచర్ కంటిన్యూస్ యూజ్ చేస్తాం, కన్ఫర్మ్డ్ థింగ్స్ చెప్పడానికి. లేకపోతే రేపు ఈ టైంకి నేను ఈ పని చేస్తూ ఉంటానని చెప్పాల్సి వచ్చినప్పుడు మనం ఫ్యూచర్ కంటిన్యూస్ యూజ్ చేస్తాం. అయితే ఫ్యూచర్ కంటిన్యూస్ యూసేజ్ చాలా తక్కువగా ఉంటుందన్నమాట. రేపు రాజు ఖచ్చితంగా వస్తాడా? Will Raju be coming tomorrow? లేదా దాన్నే రేపు రాజు వస్తున్నాడా అని కూడా అడగవచ్చు. Will Raju be coming tomorrow? రేపు మన రిలేటివ్స్ రావట్లేదా? Won't our relatives be coming tomorrow? Won't our relatives be coming tomorrow? రేపు నువ్వు క్లాస్కి వెళ్తున్నావా? Will you be going to the class tomorrow? రేపు సార్ క్లాస్కి రావట్లేదా? రేపు సార్ క్లాస్కి రావట్లేదా? Won't sir be coming tomorrow? Won't sir be coming to the class tomorrow? ఇలా అనమాట. అంటే ఈ సెకండ్ తర్వాత మనం ఖచ్చితంగా చేస్తామా చేయమా, లేదా రేపు ఫ్యూచర్లో చేస్తూ ఉంటామా, సో అలాంటివి క్వశ్చన్స్ చేయడానికి మనం ఈ ఫ్యూచర్ కంటిన్యూస్ యూజ్ చేస్తాం. అయితే చెప్పాను కదా, ఫ్యూచర్ కంటిన్యూస్ యూజ్ చేసి చాలా తక్కువగా ఉంటుంది. So no need to worry about it. Is that clear? Maximum మనం యూజ్ చేసేది సింపుల్ ఫ్యూచర్. అది స్టేట్మెంట్లోనైనా సరే క్వశ్చనింగ్లోనైనా సరే సింపుల్ ఫ్యూచర్ ఎక్కువ యూజ్ చేస్తాం కాబట్టి దీని గురించి పెద్దగా టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం ఉండదు. జస్ట్ ఒక క్లారిటీ ఉంటే సరిపోతుంది అనమాట. So this is very easiest structure. So this is all about future continuous. Next క్లాస్లో మనం ఎబిలిటీస్ మోడల్స్ స్టార్ట్ చేద్దాం. ఓకేనా? మోడల్స్ క్వశ్చనింగ్ స్టార్ట్ చేద్దాం. ఆల్రెడీ మనకి స్ట్రక్చర్స్ వచ్చు కదా, could, can, am is are able to, was were able to, will be able to, తర్వాత యూస్ టు, ఇలా చాలా స్ట్రక్చర్స్ నేర్చుకున్నాం కదా. స్టెప్ బై స్టెప్ ఒక్కొక్కటి స్ట్రక్చర్ క్వశ్చనింగ్ స్ట్రక్చర్కి వెళ్దాము. ఓకేనా? ఇవన్నీ మనం రియల్ లైఫ్లో చాలా యూస్ఫుల్ మనకి. కాబట్టి ఏంటంటే don't forget, keep practicing, బాగా ప్రాక్టీస్ చేయండి. ఓకేనా? మీకు ఏమైనా డౌట్స్ వస్తే నన్ను కాంటాక్ట్ చేయండి. I'm Satya Ankam Reddy and my contact number is seven five six double nine triple two double eight. And తెలుసుగా, మర్చిపోకండి ఏంటి, లైక్, షేర్, సబ్స్క్రైబ్, దాంతోపాటు గంట కొట్టండి, రెగ్యులర్గా మీకు అప్డేట్స్ వస్తాయి. ఓకే, నెక్స్ట్ క్లాస్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు తెలుసుగా ఏం చేయాలో, కీప్ ప్రాక్టీసింగ్.